ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి నవంబర్ 8, 9 తేదీల్లో విడిపోయిన ఒక బంధం మళ్ళీ తిరిగి కలుస్తుంది. ఈ తులారాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత వీరిపై ఎక్కువగా ఉండబోతుంది. గోచార ఫలితాలు మీ జీవితంలో కొత్త అధ్యయనాన్ని తేబోతున్నాయి. గ్రహాల కదలికలు నిరంతరం మారడం వల్ల మీ జీవితంలో ఊహించని అదృష్టం అయితే కలిసి రాబోతుంది. అదృష్టం మీ వైపుకు ఉండబోతుంది. దైవానుగ్రహం కూడా ఈ సమయంలో మీకు తోడుగా ఉండబోతుంది. మీ జీవితంలో కొత్త అధ్యయనం కూడా మొదలు కాబోతుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం లభించబోతుంది. ఎప్పటి నుంచో ఉన్న మీ యొక్క పెద్ద కోరిక తీరపోతుంది. విడిపోయిన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడిన గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా పరిష్కారం చెప్పబడును. తులారాశి అనేది రాశి చక్రంలోనే 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక తులారాశి వారికి నవంబర్ 8, 9 తేదీల్లో గ్రహాలు అయితే అద్భుతంగా గోచరిస్తున్నాయి. శుక్రుని ప్రభావంతో మీ జీవితంలో కొత్త అధ్యయనం కూడా మొదలు కాబోతుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు మార్పు చెందడం వల్ల మీ జీవితంలో ఈ సమయంలో కొన్ని అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. మీరు ఊహించని ఫలితాలు మీరు పొందబోతున్నారు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం అనేది మీ వెంటే ఉండబోతుంది. దైవానుగ్రహం మీపై ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. ఈ తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి పట్టుదల, ధైర్యం అయితే ఎక్కువగా ఉంటుంది. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. కార్యదీక్షత, కార్యదక్షతను వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ మంచి పేరు ప్రతిష్టలు కూడా వీరు తెచ్చుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. ఏదైనా కష్టపడి సాధించాలి, జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు తమ యొక్క పిల్లలను కానీ, తమ యొక్క కుటుంబ సభ్యులను కానీ, తమ యొక్క భాగస్వామిని కానీ అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వారి యొక్క అవసరాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. వీరు 10 మందికి సహాయం చేసే విషయంలో ముందుంటారని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. సాధించాలన్న గొప్ప తపన వీరిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరి జీవితాన్ని కూడా చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి కష్టాలు వచ్చినా కృంగిపోకుండా, సుఖాలు వచ్చినా ఆనందం పడకుండా జీవితాన్ని మాత్రం చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటూ ఉంటారు. ఇతరుల దగ్గర తల దించరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. అలాగే దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ తులారాశి వారికి నవంబర్ 8, 9 తేదీల్లో మీరు చేసిన పూజలు, మీరు చేసిన దానాలకు ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. గ్రహాల కదలికలు నిరంతరం మార్పులు జరగడం వల్ల ఈ సమయంలో అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. విడిపోయిన ఒక బంధం మళ్ళీ ఈ సమయంలో దగ్గర కాబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు ప్రయత్నాలు చేయడమే ఆలస్యం, మంచి రిజల్ట్ను అయితే పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో దైవానుగ్రహం కూడా మీకు తోడుగా ఉండబోతుంది. మీ యొక్క ఇష్ట దైవం అలాగే మీ యొక్క కుల దేవతను మీరు ఎక్కువగా ఆరాధించినట్లు అయితే ఇంకా మంచి ఫలితాలను అయితే మీరు పొందుతారు. అయితే ఈ సమయంలో తులారాశి వారికి దైవానుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల మీకు సాధించాలన్న తపన, ఆత్మవిశ్వాసం అనేది పెరిగి భయం, సందేశాలు అనేవి ఈ సమయంలో తొలగిపోతాయి. దైవానుగ్రహం వల్ల మీకు అదృష్టకాలం కలిసి రాబోతుంది. రానున్న రోజుల్లో విజయం మీ వెంటే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఏ పనుల్లో అయినా మంచి ఫలితాలను పొందుతారు. మీ జీవితంలో ఉన్న సమస్యలు, బాధలు, అడ్డంకులు అన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు రాబోతున్నాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం ఏర్పడబోతుంది. పెద్దల సపోర్ట్ కూడా మీకు లభించబోతుంది. మీరు ఏదైనా కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళాలనుకుంటే ఈ కాలం అత్యంత శుభప్రదంగా ఉంటుంది. దైవానుగ్రహం మీకు ఈ సమయంలో ఉండటం వల్ల విజయం లభిస్తుంది. ఏదైనా కొత్త వ్యాపారం, కొత్త బిజినెస్ కానీ మొదలు పెట్టాలనుకుంటే ఈ సమయం మీకు అద్భుతంగా ఉంది. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీ యొక్క మనసులోని కోరికలు నెరవేరుతాయి. మీరు ఏది చేసినా దైవ స్మరణతో చేస్తే శుభప్రదంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారికి మీ యొక్క కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఈ సమయంలో మీరు ఏకాగ్రతతో ముందుకు వెళితే మంచి ఫలితాలు పొందుతారు. మీ కార్యనిర్వహణ శక్తి కూడా పెరుగుతుంది. మనోధైర్యంతో విజయాన్ని పొందుతారు. ఈ శని ఆదివారం రోజుల్లో మీరు చేసే పనికి ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. మీ అంతరంగంలోని భావాలను తొలగించి విశ్వాసంతో ముందుకు సాగండి. ఈ సమయంలో ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తుకు పునాదిని వేస్తాయి. మీ ఆలోచించి నిర్ణయాలు విశేషమైన ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగంలో ఈ సమయంలో మార్పులు కావచ్చు, లేదా వ్యాపార విస్తీర్ణ మార్పులు కావచ్చు, మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి మార్పులు కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది మీ యొక్క జీవిత దిశను మారుస్తుంది. కొత్త అధ్యయనాన్ని మీ జీవితంలోకి తెస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో మంచి కాలం రాబోతుంది. మీరు ఊహించిన ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో వ్యాపారంలో మీరు ఎన్నడూ చూడని లాభాలు చూస్తారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఈ 2 రోజుల్లో అయితే ఈ సమయం మీకు అనుకూలమైన సమయం. గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల విడిపోయిన ఒక బంధం మళ్ళీ తిరిగి కలుస్తుంది. ఈ సమయంలో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, విడిపోయిన స్నేహితులు కావచ్చు, విడిపోయిన ప్రేమికులు కావచ్చు, ఈ సమయంలో మళ్ళీ కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ వంతు ప్రయత్నాలు చేయండి. ఖచ్చితంగా విడిపోయిన భార్యాభర్తలు, విడిపోయిన ప్రేమికులు, విడిపోయిన స్నేహితులు మళ్ళీ కలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో దైవానుగ్రహం తోడు ఉండటం వల్ల మీ జీవితంలో ఊహించని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ యొక్క ఇష్ట దైవాన్ని అలాగే మీ కులదేవతను ఎక్కువగా ఆరాధించండి. ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.